ఈ ఉసిరికాయ ఊరగాయ అనమాట. సో నిన్న మేము దసరాకి వెళ్ళి ఊరెళ్ళి వచ్చేటప్పుడు కర్నూలు కొండల్లో ఆగాము లంచ్ చేద్దామని చెప్పేసి. సో అక్కడ ఉసిరికాయ చెట్టు కనిపించింది. ఆ చెట్టుకు బాగా ఫుల్గా ఉన్నాయి అనమాట కాయలు. సరే అని చెప్పేసి కోసాము. సుమారు ఒక 13 14 కోసాము. సో కోసి ఇంటికి తీసుకొచ్చాక ఈ 30-40 వరకు ఎండిపోతాను కదా అని చెప్పేసి ఊరగాయ పెట్టాము. న్యాచురల్గా కోసుకొచ్చినట్టు కదా కొండల్లో నుంచి ఎలా ఉంటుంది అని చెప్పేసి. సో పెట్టి ఒక 3-4 డేస్ అవుతుంది అనమాట ఇదే. సో ట్రై చేద్దాం ఎలా ఉంటుంది అని చెప్పేసి. సో ఇప్పుడు కొంచెం ట్రై చేస్తా ఎట్లా ఉంటుందో అని చెప్పేసి. సో మీకు చెప్దాము, న్యాచురల్గా మనం కొనుకొచ్చినట్టు ఏం కాదు కదా. సో మార్కెట్లో అట్లా. సో వచ్చేటప్పుడు డైరెక్ట్ కొండలో నుంచే కోసుకొని వచ్చాం, చెట్టు నుంచి డైరెక్ట్గా న్యాచురల్గా. ఎలాంటి ఫర్టిలైజర్స్ ఏమి ఉండవు కదా చెట్లకి. సో న్యాచురల్గా ఉండే చెట్టుకి, కొండలో ఉండే చెట్టుకి తీసుకొచ్చాము. ఎలా ఉంటుందో ఊరగాయ పెట్టేసాము. సో ఎట్లా అంటే ముక్కలు ముక్కలు కట్ చేసాం. యాస్టీజ్ అట్లే పెట్టలేదు. ఊరగాయ అది కాయ కాయ అట్లే పెడితే దానికి ఈ కారం ఉప్పు పడదు కదా. సో అందుకని చెప్పేసి ముక్కలు ముక్కలు కట్ చేసాము. ఉసిరికాయని ముక్కలు ముక్కలుగా కట్ చేసేసి పెట్టాము. యాక్చువల్ మసాలా అందుకు నీట్గా పడుతుంది కదా అని చెప్పేసి. చూడండి, ఫస్ట్ టైం తింటానా ఇది. అద్దరిపోయింది. యాక్చువల్ నా వైఫ్ కూడా ఈ ఊరగాయ పెట్టడం తెలీదు. సో ఊరగాయ ఈ ఉసిరికాయలు ఊరకనే ఖాళీగా ఉన్నాయి కదా, వేస్ట్ అయిపోతాయి, ట్రై చేసా అని చెప్పేసి పెట్టింది. అద్భుతంగా ఉంది. ఎట్లా అంటే అస్సలు మామూలుగా లేదు, రచ్చ రచ్చగా ఉందన్నమాట. చాలా బాగుంది. మీరు కూడా అట్లా కొండలంబట్టి ఇట్లా ఈ సీజన్లో దొరుకుతాయి యాక్చువల్గా ఉసిరికాయలు. నేను చిన్నగా ఉన్నప్పుడు కూడా ఊర్లలో కొండలంబటి పోయి తెచ్చేవాళ్ళం. సో మొన్న వచ్చేటప్పుడు ఉసిరికాయ చెట్టు ఫుల్ కనపడ్డాయి. సో బాగున్నాయి కదా అని చెప్పేసి కోసాము. చెట్టు అంత పెద్ద చెట్టు ఏం కాదు, చిన్న చెట్టే, చిన్నగానే ఉంటాయి చెట్లు. టేస్ట్ అయితే అద్దరిపోయింది, మామూలుగా లేదు, సూపర్ ఉంది. పూర్వకాలంలో జనాలు ఇట్లాంటి అన్ని న్యాచురల్గా ఉండేటివి తెచ్చుకొని తిని యాక్టివ్గా ఉండేవాళ్ళు. మా నాయనమ్మ ఉండేది, 90 ఇయర్స్ ఉండేది. అంటే రీసెంట్గా చనిపోయింది అనుకోండి. అసలు ఎంత యాక్టివ్ ఉంటుందంటే అంత యాక్టివ్ ఉంటుంది. ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళదు, ఒక ఏదానికి. ఈ ఈవెన్ జలుబు ఇట్లా ఏమన్నా వచ్చినా కూడా దాంట్లో జస్ట్ జెండు బామ్ లాగా వేసుకొని వేడి నీళ్ళల్లో తాగేస్తుంది. ఏం అసలు ఎంత హెల్తీగా ఉండేవాళ్ళు అంటే అంత హెల్తీగా ఉండేవాళ్ళు. ఎందుకంటే ఇలాంటి అన్ని న్యాచురల్గా కొండల్లో దొరికే ఆకుకూరలు, సో ఇలాంటివి తినేవాళ్ళు. Thank you అండి. మీరు కూడా ట్రై.